ఇవాళ మేము చూడండి, ఇది ఇండికేటర్. మనం దీనికి ఎట్లా రిపేర్ చేయాలి చూపిస్తాను. ఇది అప్ అంటే ఫుల్, డౌన్ అంటే మొత్తం వాటర్ లేనప్పుడు డౌన్ వస్తుంది. అంటే ఇది దీన్ని రెండు రెండు మార్క్స్ ఉంటాయి. ఇది ఎన్నో రకాలు ఉంటాయి, అవన్నీ ఇండికేటర్స్. చూడండి, ఇది ఇది ఇట్లా బాల్, ఇది ఇది బాల్, ఎయిర్ బాల్ ఉంటుంది కింద. ఇది మనం ఇప్పుడు దానికి ఎలా చేయాలి చూపెడతాను. ఇది అప్ ఇట్లా వస్తుంది, red mark and green mark ఉంటుంది. ఇది నేను బాల్ తీయాలి ఇట్లా మెల్లగా స్క్రూ డ్రైవర్ టెస్టర్ నుంచి స్లో చాలా స్లోలీ స్లోలీ తీయాలి. ప్లాస్టిక్ ఇది ఇరుగుతుంది, ఇరిగే ఛాన్సెస్ ఉంటాయి. మెల్లగా తీయండి బాల్స్కి. ఈ బాల్ని క్యాప్ ఉంటుంది, అది యాక్చువల్లీ దాంట్లో ఎయిర్ ఉండాలి, అంతే అందులో వాటర్ ఫిలప్ అయ్యి అది పైకి రాదు. అందుకోసం అది చూపెట్టదు, వాటర్ ఎంత ఉంది అనేది చూపెట్టదు. చూడండి, దీనికి మనం తీసేసినాము. ఇది చూడండి ఎంత వాటర్ ఫిలప్ అయింది, దానివల్ల అది పైకి రావట్లేదు. ఇది వాటర్ అనేది దీన్ని పడేసేయండి. ఇది ఇంత వాటర్ ఉంది చూడండి, అందుకోసం అది అప్ సైడ్ రావట్లేదు. మంచిగా తుడిచి మళ్ళీ క్లీన్ చేసి పెట్టేసేయండి. దానికి ఎట్లా ఉండే అట్లా పెట్టేసేయండి. ఇది ఇండికేటర్ కంపల్సరీ మనం ఇట్లా క్లీన్ పెడితేనే మీకు వర్క్ కరెక్ట్ చూపిస్తుంది, వాటర్ లోపల ఎంత ఉంది బ్యాటరీలో. ఇట్లా టైట్గా పెట్టేసేయండి. Okay, thank you.